గట్టిగా చప్పట్లతో, గట్టిగా చప్పట్లతో ఒక గొప్ప ఆలోచన
ఆలోచన
ఇది. సన్మానం సన్మానంగానే జరుపుదాం.
సన్మానం సన్మానంగానే జరుపుదాం.
మిగతా విషయాలు మనం చాలా వేదికలు ఉన్నాయి, అవన్నీ కూడా మాట్లాడుకుందాం.
మిగతా విషయాలు చాలా వేదికలు ఉన్నాయి, మాట్లాడుకుందాం.
దీన్ని సెలబ్రేషన్ అంటే మన ఇప్పుడు సన్మానమే జరగాలి తప్ప సంతాపం కాదు కదా.
దీన్ని సెలబ్రేషన్ అంటే
ఇది సెలబ్రేషన్ సెలబ్రేషన్ లాగానే జరుపుదాం.
సంతాపం కాదు కాదు, సెలబ్రేషన్ లాగానే జరుపుదాం.
అనేక విషయాలు మాట్లాడికి ఇంకా అనేక వేదికలు ఉన్నాయి.
అనేక విషయాలు
ఎస్, బరాబరి.
బరాబరి.
ఇలా మందకృష్ణ మాదిగన్న అనేటువంటి ఒక శబ్దం లేకుండా, ఒక పిలుపు లేకుండా ఈ రాష్ట్రం కాదు యావత్ ఈ దేశ ప్రధాని వచ్చి గుండెల కత్తుకొని ఎస్ అని గర్వపడ్డ సందర్భాలు మన కళ్ళ ముందు ఉన్నాయి కదా.
ఎలా లేకుండా ప్రధాని వచ్చి కట్టుకొని ఉన్నాయి కదా.
ఇవాళ ఉన్నటువంటి టోటల్ ఎంప్లాయీస్ ఏ రంగంలో ఉన్నా మా కృష్ణ నుండి మాకు అనేటువంటి ఒక ధైర్యం ఉంది కదా.
ఉన్నటువంటి టోటల్ రంగంలో ఉన్న ధైర్యం ఉంది కదా.
సోమన్న, నాగరాజన్నో, రవన్నో, ఎల్లన్నో, అంజన్నో, ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నరసింహన్నో ఇంకెవరైనా కావచ్చు, రేపు ఇంకా రేపు భవిష్యత్తు వచ్చేవాళ్ళు కావచ్చు.
సోమన్న, నాగరాజన్నో, అంజన్నో ఎవరైనా కావచ్చు, వచ్చేవాళ్ళు కావచ్చు.
ఒక అద్భుతమైనటువంటి ఉన్నతమైన స్థానంలోకి వెళుతాం. రాబోయే రోజులు మనయే, రాబోయే కాలం కూడా మనదే.
రోజులు మనదే, కాలం కూడా మనదే.
నిరుత్సాహపడి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు.
గద్దె దింపేది ఎరికే, గద్దె నెక్కిచ్చేది కూడా ఎరికే గనక మనకు, గద్దె దింపేది ఎరికే, గద్దె నెక్కిచ్చేది కూడా మనకు తెలుసు కనుక ప్రతిదీ మనం నెగిటివ్గానే ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు.
కనుక మనకు తెలుసు కనుక అవసరం లేదు.
మంచిని మంచిగా చూద్దాం, చెడు వచ్చినప్పుడు చెడుగానే ఆలోచిద్దాం తప్ప ఏదో పెద్ద కిరీటాలు అని అనుకుంటలేం.
మంచిగా ఆలోచిద్దాం తప్ప పెద్ద కిరీటాలు అని అనుకుంటలేము.
అట్లని తీసి పాడేసేటువంటి సందర్భంగా కాదు. ఒక మనిషి ఒపీనియన్ గౌరవిద్దాం, సన్మానం చేయాలనేటువంటి మీ ఆలోచనకు నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నా.
గౌరవిద్దాం, దండం పెడతా ఉన్నా.
ఏ జాతిలో పుట్టినామో ఆ జాతి హక్కును చేర్చుకొని ఆ జాతి నాయకుడే నాకు సాల్వ చేసినందుకు నేను అన్నకు పాదాలకు నేను వందనాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నీ ఆశీర్వాదంతో ఇంకా మేము ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
జాతి నాయకుడే తెలియజేస్తూ
Thank you అన్న. గట్టిగా చప్పట్లతో గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గౌరవ.
గట్టిగా చప్పట్లు. కొంచెం నన్ను చూసుకుంటూరే, నన్ను చూసుకుంటూరేనా, నన్ను చూసుకుంటుంది. ఎయ్యారో ఎయ్యారో ఎయ్యర దండోరా, జాతినంతా ఏకం చేసి జాతర చేద్దామురా. చేయొద్దా జాతర? చేయొద్దా? ఎయ్యారో ఎయ్యారో ఎయ్యర దండోరా, జాతినంతా ఏకం చేసి జాతర చేద్దామురా. ఎయ్యరో ఎయ్యరో ఎయ్యర దండోరా, మందకృష్ణ మాదిగన్నకు ఎయ్యర దండోరా. ఎయ్యరో ఎయ్యరో ఎయ్యర దండోరా, మందకృష్ణ మాదిగన్నకు మద్దతు ఇయ్యర దండోరా. ఎయ్యరో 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 ఎయ్యరండోరా. నా మందా కృష్ణ మాదిగన్నకు ఎయ్యర దండోరా. పడవబడ్డ వాడాలన్నీ బాగు చేద్దాంరో, మాడా మాదిగా అన్నాలంతా ఏకంగా వాళ్ళరో. ఎయ్యరో ఎయ్యరో అడక తినే జాతులమయ్యి ఆగంగా వద్దురో, చదువుకునే బిడ్డలమయ్యి తల ఎత్తుక బతకాలరో. ఎయ్యరో. అట్లా ముందుకు పోదామని చెప్పి కోరుతూ చెప్పి కోరుతూ మరి ఈ కార్యక్రమ నిర్వాహకులు నిర్వాహకులు మిట్టపల్లి సురేందర్ సురేందర్ చెల్లె గంగా గంగా పాటమ్మ రాంబాబు రాంబాబు ఎన్వై అశోక్ అన్న అశోక్ అన్న ఇంకా ప్రత్యక్షంగా పరోక్షంగా పరోక్షంగా ఇందులో పనిచేసిన వాళ్లకు గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. అన్న మర్చిపోతే చెప్పండి. అందరికి అందరికి ఎవరి పేరు మర్చిపోయినా క్షమించాలి. అందరికీ దండం, గట్టిగా చప్పట్లు. Thank you, thank you. మా పృథ్వీ అన్నకు, మా నర్సిరెడ్డి అన్నకు పేరు పేరున thank you. జై.
అంటే ఒక పెద్ద గాలివాన తెలిసినట్లేదు, సింహం వేటాడుతుంటే స్వయంగా చూసినట్లేదు. సోమన్న telangana లో పుట్టుడు, అది ప్రజా కళాకారుడిగా పుట్టుడు మన telangana చేసుకున్న పుణ్యం. ఈ సమాజానికి సోమన్న జన్మ ఒక గౌరవం. ఇంత మంచి కళాకారుడు ఇంకా మనం చూడలేము. అన్న పాట పాడుతా అంటే మేము పాటగాళ్ళం అయిపోయినా మైమర్చిపోయి చూస్తూ ఉంటాం. ఈ అన్న ఎప్పుడు ప్రదర్శన చేస్తాడా, సోమన్న టర్న్ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాను. నేను ఎప్పటికట్లే ఉంటాను. నేను ఆయన వాడుతూ ఉంటే పక్కన నిలబడి చూస్తే మజా అనిపిస్తుంది. ఎక్కడ నువ్వు అన్న ఎట్లా ఈ వేదికను ఎట్లా వాడుకున్నాడు. సోమన్నకు గట్టిగా జేజేలు పలకాలి మీరు. గట్టిగా ఓఎస్ పెడతాం మీకు గట్టిగా ఒకసారి. Thank you.